Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారు? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. రోజులానే ఈరోజు కూడా చక్కగా వాకిట్లో ముగ్గేసేసుకొని దేవుడికి నమస్కారం చేసేసుకొని తులసి మొక్కకి నీళ్లు పోసేసి ఒకసారి ప్రార్థన నమస్కారం చేసేసుకొని చక్కగా రెడీ అయితే అయిపోదాము. ఇవాళ ఒక ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి మనం. మాతో పాటు మీరు కూడా వచ్చేద్దరు కానీ ఒకసారి మరి కృష్ణయ్యకి చెప్పేయాలి కదా, అన్ని విషయాలు చెప్పేసి చక్కగా బయలుదేరిపోదాం. ఇదండి బయలుదేరేసాం అనమాట. Ready to go Nuzvid. నేను డిగ్రీ నూజివీడులోనే చదివానండి, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. పెద్దమ్మ అంటే అమ్మ వాళ్ళ అక్క వాళ్ళ ఇంటి దగ్గర, మా పెద్దనాన్నగారు పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అక్కడికైతే వెళ్తున్నాము. మా పెద్దమ్మ వాళ్ళది మ్యారేజ్ అయ్యి 50 ఇయర్స్ అయితే అవుతుందనమాట. మా అక్క వాళ్ళది కూడా 25 ఇయర్స్ అవుతున్నాయి. అక్కడ ఒడుగుంది అన్నయ్య వాళ్ళది, అన్ని కార్యక్రమాలు ఉన్నాయని చెప్పేసి చక్కగా వెళ్తున్నాం అనమాట అక్కడికి. నేను ఆ 3 సంవత్సరాలు కూడా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నానండి. ఆ విశేషాలన్నీ మీతో చిన్నగా అయితే షేర్ చేస్తాను. ఓవర్ యాక్షన్ అని అయితే అనుకోండి, ఏదైనా అనైనా అనుకోండి, మీరు మీతో చెప్పాలని అయితే అనిపించింది నాకు. ఏ విషయం అయినా సరే. డిగ్రీలో మా పెద్దమ్మ వాళ్ళది ఉమ్మడి కుటుంబం అనమాట అండి. అంటే నలుగురు ఐదుగురు ఫ్యామిలీస్ కలిసి ఉండేవాళ్ళు. మా పెద్దనాన్నగారు వాళ్ళ అన్నదమ్ములు అందరూ కూడా, వాళ్ళ అమ్మగారు ఉండేవాళ్ళు, బామ్మగారని. అక్కడ నేను ఉండి చదువుకున్నాను డిగ్రీ. అందుకని అక్కడ ఎన్నో విషయాలు నేను నేర్చుకున్నానండి. నిజంగా ఎలా ఉండాలి నలుగురిలో ఉన్నప్పుడు, ఎలా మాట్లాడాలి, ఏ విషయం దాచాలి, ఏ విషయం దాచకూడదు, ఏ అన్న ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి, ఎలా సంబంధాలను నిలబెట్టుకోవాలి, వాళ్ళు వచ్చినప్పుడు అతిథుల్ని ఇంట్లో ఏ విధంగా సత్కరించాలి, ఏ విధంగా చూడాలి అన్నది అన్ని విషయాలు కూడా నేను డిగ్రీలో ఉన్నప్పుడు నేర్చుకున్నది మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరేనండి. ఎందుకనంటే మాదైతే చిన్న కుటుంబం అనమాట. అమ్మ నాన్నగారు నేను తమ్ముడే ఉంటాం మా ఇంట్లో. అలా కాకుండా నేను డిగ్రీలో చదువుకున్నప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి అక్కడ 4 కుటుంబాలు కలిసి ఉన్నాయి కాబట్టి చుట్టాలు మీరు చెప్తే నమ్మరు, ప్రతిరోజు కూడా 20 మంది భోంచేసేవాళ్ళు అనమాట. విస్తర్లు లేచేవి, అలా ఉండేది ఆ ఇంట్లో, అంత నిండుగా ఉండేది. మా పెద్దమ్మ వంట చేయటము, వాళ్ళ తోడుకోళ్ళందరూ సహకరించటము. వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మా పెద్దమ్మ పెద్దనాన్నగారే కాకుండా వాళ్ళ తోడుకోళ్ళు కూడా మా పెద్దనాన్నగారు వాళ్ళ బ్రదర్స్ కూడా అండి అంత బాగా చూసేవాళ్ళండి.
అండి.
నిజంగా ఇంట్లో సొంత వాళ్ళు అన్నట్లుగానే, వాళ్ళ చెల్లెలి పిల్లల్ని చూసినట్లుగానే నన్ను కూడా చూస్తూ ఉండేవాళ్ళు. నిజంగా చాలా విషయాలు నేర్చుకున్నా అనమాట. మా బామ్మగారు కూడా ఎంతో ప్రేమగా చూసేవాళ్ళు. చదువుకోవడానికి తెల్లవారుజామున 4ంటికి లేపేవాళ్ళు, లేకపోతే ఏదన్నా ఇలా చేయకూడదని అలా చేయకూడదని చెప్పేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే నాకు కూడా బాగా బట్టలు తీసుకురావడం అని అలా చాలా విషయాలన్నమాట షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే సరిపోదు. నిజంగా చెప్పడానికి 3 అవర్స్ అయినా పడుతుందండి. మా పెద్దమ్మ పెద్దనాన్నగారు వాళ్ళది ఇప్పుడు జరుగుతుంది.
స్వర్ణోత్సవం అయితే ఇప్పుడు.
అదిగోండి మా పెద్దమ్మ పెద్దనాన్నగారు వాళ్ళకేమో ఫస్ట్గా కాళ్ళు కడిగారు పిల్లలిద్దరూ కూడా, కోడళ్ళు నీళ్లు పోస్తుంటే నా కూతురు అల్లుడు కూడా.
అలా చక్కగా తర్వాత పసుపు రాసి పారాణి పెట్టి ఇద్దరికీ కూడా దండలు మార్చుకొని తలంబ్రాలు కూడా చక్కగా పోసుకున్నారు. ఈ వేడుకను చూడటం మా అదృష్టం అనమాట. వాళ్ళ ఆశీర్వాదం తీసుకుందామని చెప్పే మేము వచ్చాము. మా ఫ్యామిలీ మేము తప్పనిసరిగా వెళ్ళాల్సిందే అనుకొని ఇంకా హాజరైతే అయ్యామన్నమాట. మా పెద్దనాన్నగారు వాళ్ళ బాబాయ్ గారు ఒక సన్మాన పత్రం అనేది క్రియేట్ చేసి తీసుకొచ్చారు. అది కూడా ఉంది, చదివారు. అది కూడా షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. చుట్టాల్లో నిజం చెప్పాలంటే మా పెద్దమ్మ తాలూకైనా మా పెద్దనాన్నగారు వాళ్ళ తాలూకైనా సరే వాళ్ళ ద్వారా లబ్ధి పొందని వాళ్ళమంటూ ఎవ్వరం లేవన్నమాట. అంత బాగా చూసేవాళ్ళు నిజంగా. ఈ విషయం చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడుతున్నానండి. నిజంగా ఉన్నది ఉన్నట్లు చెప్పుకోవడంలో నామోషి పడకూడదన్నమాట. అది కృతజ్ఞత లోపం అనేది వస్తుంది. మనం కృతజ్ఞత పొంది ఒకళ్ళ ద్వారా ఆ కృతజ్ఞతని మనం నిలబెట్టుకోలేకపోతే చాలా దోషం మనం తరతరాలుగా కొడుతుందన్నమాట. అది మాత్రం నేను పెద్దవాళ్ళ ద్వారా విన్నానండి. నిజంగా ఎంత బాగా జరిగిందంటే వేడుక చాలా బాగా జరిగిందండి. చక్కగా చేశారు వాళ్ళ పిల్లలు, అన్నయ్య, వదిన్లు, అక్క, బావగారు వాళ్ళు చాలా బాగా చేశారు. మేము సాయంత్రం వరకు ఉండి భోజనం చేసి ఇంకా బయలుదేరి అయితే వచ్చేసాము. మ్యాక్సిమం చుట్టాలందరూ వచ్చారండి. చాలా హ్యాపీ అనిపించింది అనమాట పలకరించినందుకు నాకు కూడా అందరినీ. ఈ తరం వాళ్ళందరం కూడా మా పెద్దమ్మ పెద్దనాన్నగారిని ఆదర్శంగా తీసుకొని చక్కగా వాళ్ళ అడుగుజాడల్లో నడవాలి అని చెప్పి చెప్పారనమాట. చాలా బాగా జరిగిందండి ఫంక్షను. నిజంగా అండి, వాళ్ళు సహాయం చేయడంలో కానీ, మాట్లాడటంలో కానీ, ఒక కార్యక్రమం నిర్వహించడంలో కానీ, ఆధ్యాత్మికపరంగా పూజలు చేయడంలో కానీ, హోమాలు ఇలాగా షణ్ముఖ శర్మ గారి ద్వారా ఉపన్యాసాలు, భాగవతం చెప్పించారు. అలా రకరకాలుగా చాలా కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు నిర్వహించారు. ఈ విధంగా ఫంక్షన్ చక్కగా అయ్యిందండి అమ్మవారి దయ వల్ల అనమాట. కృష్ణయ్యకి ముందుగా మనం చెప్పుకొని నమస్కారం చేసుకొని వెళ్ళాం కదా, ఆ కృష్ణయ్యే చూస్తారు అంతా కూడా. కృష్ణం జగద్గురుం అంటారు కదా, అలాగా సర్వం కృష్ణమయం జగత్ అనేది కూడా అంటారు కదండి, అలా అన్నమాట. ఇంకా నేను ఇక్కడి నుంచి వాయిస్ అయితే ఇవ్వట్లేదండి, చూస్తూ ఉండండి. లాస్ట్లో మళ్ళీ వాయిస్ ఇస్తాను.
స్వర్గీయ సుబ్బారావు శ్రీ మహాలక్ష్మి దంపతులు, స్వర్గీయ శ్రీ శివ రామ్ దివ్య ఆశీస్సులతో శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శ్రీ పండ్రంగి రామచంద్రమూర్తి శ్రీమతి నాగరాజేశ్వరి పూజ్య దంపతులు. చూడండి, కుసికుసిలు నవ్వుతున్నారు. దోరగా చూడకమ్మా, చల్లగా చూడు. నాగరాజేశ్వరి పూజ్య దంపతులు వివాహ స్వర్ణోత్సవములు ప్రేమకు, ఆత్మీయతకు, ఆదరణకు, ఆధ్యాత్మికతకు పేరొందిన నూజివీడు రామచంద్ర పండ్రంగి శ్రీరామచంద్రమూర్తి దంపతి నాగరాజేశ్వరి మీ వైవాహిక స్వర్ణోత్సవం చాలా వైభవంగా మీ పిల్లల చేత, మనవల చేత, మనుమల చేత జరగడం చాలా ఆనందదాయకం. మీరు ఈ దంపతులు అన్యోన్యంగా తోటి ప్రజలకు, బంధుమిత్రులకు, ఇరుగు పొరుగు వారితో అందరితో ప్రేమగా, ఆప్యాయంగా వారి కష్ట సుఖాల్లో పాల్గొంటూ ఆదర్శ దంపతులై నిలిచారు. నేటి యువతరానికి ఈ దాంపత్యం ఆదర్శప్రాయమై, మార్గదర్శకమై శోభిల్లుతోంది. మీరు నిత్యం చేసే భక్తి కార్యక్రమాలు, పూజ, ఆధ్యాత్మిక సేవ, పేదలకు సేవ తోటి యువతరానికి మార్గదర్శకం కావాలి. మీరంతా కాస్త నేర్చుకోండి తప్పనిసరిగా. ఆ దంపతులు ఏ విధంగా అయితే మంచి కార్యక్రమాలు చేశారో యువకులు, ఉత్సాహవంతులు అందరూ కూడా నిత్యం ఆ విధంగా చేయాలి. Your couple is a role model to all youngsters. You are inspiration to the youth and young. భవిష్యత్తులో కూడా ఈ దంపతులు ఇదే విధమైన జీవితాన్ని కొనసాగిస్తూ మీ సోదరులు చిరంజీవి గారు, రవి గారు, మోహన్, సుబ్రహ్మణ్యం, రవి, ప్రసాద్ పేరు పొరపాటు ఇక్కడ క్షమించండి, జలదుర్గ ప్రసాద్, రవి, వెంకటేశ్వరరావు, ఆంజనేయం, ఆంజనేయ ప్రసాద్, అలాగే సోదరులు వెంకటలక్ష్మి, లక్ష్మీరాజ్యం, శ్రీదేవి వాళ్ళకి మార్గదర్శకులై వారికి చేదోడు వాదోడుగా ఉంటూ వారి యొక్క పిల్లలకి, వాళ్ళకి, మనవలకి అందరూ కూడా మీ సహాయ సహకారాలు అందిస్తూ మీ 1000 ఏళ్ళు వర్ధిల్లుతూ మీరు రాబోయేటువంటి 83వ సంవత్సరంలో 1000 పున్నముల పండుగ, 1000 full moon nights vision, చంద్ర దర్శనం, 1000 చంద్ర దర్శనం అయిన తర్వాత మీరు చేసుకున్న ఆ కార్యక్రమంతో మీ వంశస్థులంతా కూడా వర్ధిల్లాలి. మీ శ్రేయస్సు కోరే మన పండ్రంగి వంశస్థులు, మర్రివాడి కుటుంబీకులు, తర్వాత పండ్రంగి సుబ్బారావు వాళ్ళ సోదరులు సుబ్బలక్ష్మి, సుబ్బరాజశర్మ సోదరులు, విక్రమ్ సోదరులు కిషోర్, మంచిర్యాల రామకృష్ణ, ప్రసాద్ అందరూ, సత్యం మూర్తి వాళ్ళ శ్రీను, అదేవిధంగా వాళ్ళ బావమరిది మర్రివాడ చలపతిరావు, మర్రివాడ వెంకటేశ్వరరావు, సత్పల్లి వెంకటేశ్వరరావు, శివరామకృష్ణ, మా రాజేశ్వరరావు కూడా, వీళ్ళందరూ కూడా మీకు అభినందనలు తెలుస్తున్నారు. మిమ్మల్ని అందరినీ మీకు నమస్కరించి చక్కగా.
అశ్వరావుపేట నుంచి మేనేజర్ అంకులు, ఆంటీ వాళ్ళు కూడా వచ్చారండి. వేణుమాయ వాళ్ళు అందరూ కూడా. ఈ విధంగా కార్యక్రమం అయిపోయిన తర్వాత చక్కగా భోజనాలు అవి చేసేసి మేము 4:30 అలా అయితే అయిందండి మేము బయలుదేరేసరికి అనమాట.
ఇంకా 4:30కి బయలుదేరేసి ఇంకా అశ్వారావుపేట అయితే వచ్చేసాము. ఇంకా చాలా విషయాలు షేర్ చేయాల్సినవి ఉన్నాయండి. ఇవి ఈ వీడియో ఒకటే అయితే సరిపోదన్నమాట. నిజంగా ఎన్నో మంచి మంచి విషయాలు, మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు, కృతజ్ఞతా లోపం లేకుండా ఉండే విషయాలు మనం షేర్ చేసుకుందాం నెక్స్ట్ వ్లాగ్లో ఎప్పుడైనా సరే. నాకు మళ్ళీ ఇంకొకసారి నూజివీడు వెళ్ళే అవకాశం దొరికితే. తర్వాత మా చిన్నక్క వాళ్ళతో ఫోటోలు దిగేసి ఇలా ఈ ఇంటికైతే వచ్చేసాము. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కసారి కృష్ణయ్యకి నమస్కారం చేసుకొని క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకొచ్చినందుకు ఈ విధంగా ఫ్రెష్ అయితే అయిపోయాము. తర్వాత పిల్లలు కొంతసేపు చెస్ అయితే ఆడుకున్నారు.
ఆడేసి కట్టేసామని కదా, అప్పుడు గుర్తొచ్చింది ఆవిడ మూడో అని.
చెస్ బోర్డు అనమాట అండి. చూడండి, మ్యాగ్నెటిక్.
నాకు గుర్తులేదు.
నేను ఇప్పటిదాకా దీన్ని చూడలేదు. మనం కాయిన్స్ సగం వరకు జరుపుకున్న తర్వాత కూడా దీన్ని ఎక్కడికైతే అక్కడికి తీసుకెళ్ళిపోవచ్చు.
దొరకట్లేదండి.
నాకు భలే ఆశ్చర్యం వేసింది ఇలాంటి చెస్ కాయిన్ బోర్డు.
మొత్తం పోయింది. మళ్ళీ మేస్త్రిలో ఇక్కడే పెట్టాను 25లో.
కింద పడవు ఇవి, ఫోల్డ్ అవ్వచ్చు అండి నేను బోర్లు ఇచ్చినా సరే.
ఇది దొరకలేదు. ఎట్లా మూడో తారీఖు గుర్తులేదు.
మళ్ళీ బాక్స్, ఈ కాయిన్స్ అన్ని బాక్స్లో వేసుకోవాలి. అది చెప్పావా?
ఇదిగోండి, ఈ కాయిన్స్ అన్నీ కూడా చక్కగా మనకి వేరే బాక్స్ కాకుండా ఈ అడుగును వేసేసుకోవచ్చు. ఈ చెస్ బోర్డు అయితే చాలా బాగుంది. ఇదిగోండి, ఇలా అన్నమాట, అలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్స్ అనేవి వీడియోకి చాలా ఉపయోగ.